హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham.
నీదా పడుతుంది
మందే,
నీదా?
నాది కాదు మందే. ఈరోజు వీడియో ఏంటంటేనండి, అనిల్ ఛానల్లో చూసే ఉంటారు. అనిల్ అయితే గుంటూరు కారం అయ్యిందేందో వెళ్ళిపోయాడు. అయ్యిందో అంటే ఇక ఆడియో ఫంక్షన్లు అయ్యి దానికైతే అనిల్ అయితే వెళ్ళిపోయాడు. అనిల్ వెళ్ళిన తర్వాత నుంచి మెల్లి తిన్నాను అన్నం పోతుంది. పనులుంటే పనులన్నీ చేసేసుకుని ఇప్పుడు అన్నం అయితే తినేసామండి మేము కూడా. కూర అయితే ఉల్లిపాయ టమాటా అండి, కూరగాయలు ఏం లేవు అందుకని చెప్పి నేను ఉల్లిపాయ టమాటా అయితే వండాను. ఈరోజు వీడియో ఏంటంటేనండి, ఎప్పుడో తీసుకొచ్చాం కదా, ఏంటి గూగుల్ అనేవాడు అనిల్, గూగుల్ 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 అన్నాడు, గూగుల్ వేయకుండా వెళ్ళిపోయాడు అనమాట. అందుకని చెప్పానని.
అందుకని వేసుకుంటున్నా.
అవును తల్లి, నువ్వు హాయ్ చెప్పలేదు, ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
బై కనపడట్లా. గోంగూర విత్తనాలు, అల్లం కూడా పాతి పెట్టుకుందామని చెప్పాను. నిన్నే తీసుకొచ్చాము కర్లపాలెం నుంచి.
నువ్వా తీసుకుంది అన్నీ
మరి
దేంట్లో వేపుకొచ్చా?
సంచిలో
సంచిలో.
ఈ ధనియాలండి, ఇవి కొన్ని ఎక్కువగానే తీసుకున్నాను. కొత్తిమీర అంటే కొత్తిమీర తింటే మంచిదే కదా, పచ్చడి చేసుకోవచ్చు అని.
మా మా ఇది ఒకటిగా చాలా చాలా కావాలి మనకి.
అమ్మ ఒకటే నాన్న. అవును, మనం పెద్ద ఫ్యామిలీ కదా మనది, చాలా అయితే కానీ చాలదు మనకి.
మా ఎట్టే పెట్టుకొచ్చా ఇది?
మళ్ళీ చెబుతా ఉండు.
కింద కారు కింద
బుడ్డాడా మళ్ళీ మర్చిపోతా బుడ్డాడా, కూసేపు సైలెంట్గా ఉండు బుడ్డ తల్లి, సరేనా? తోటకూర అండి, గోంగూరతో పాటు అప్పుడు తోటకూర విత్తనాలు కూడా తీసుకున్నాం కదా.
ఏడు మా ఏడుండి?
కర్లపల్లిలో ఉండే నాన్న,
ఏ షాప్లో?
కనుక్కుని చెబుతానే. మెంతులండి, మెంతులతో పాటు కొన్ని కందిపప్పు కాడ నాలుగు విత్తనాలు వేసాను, పప్పు గింజలు వేసాను. ఏ వచ్చిద్దా రాదని ఊరిని ట్రైల్ వేస్తున్నాను, నాకు తెలియదు, ఊరిని వేస్తే వచ్చిద్దా రాదా అని చెప్పానని. మెంతులు అయితే మెంతాకు కోసం అయితే వేసానండి. ఈ పసుగొమ్మలు అనమాట. నేను మీ చెప్పలే వీడియో చేద్దామని చెప్పానని ఎండుమిరగాయలు అయితే తీసుకున్నాను, కారం పట్టించుకుందామని. ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు ఇదే మిల్లు దగ్గరే కొనుక్కునేదాన్ని. అందులో కూడా కల్తీ కలుతుందని చెప్పాను అన్నారు. పోతే పోయిన ఎంత కొంత డబ్బులు కారం పట్టించుకుందామని చెప్పానని అనుకుని తీసుకున్నాను. ఇక ఆ మిరగాయలన్నీ చట్నీకి వేసేస్తున్నాడు కానీ కారం పట్టించింది లేదు, ఏమి లేదు. అప్పుడు పసుపు కూడా ప్యాకెట్లో అది మంచిది కదా అంటున్నారని పసుపు బొమ్మలు తీసుకుని పట్టించి పసుపు కలుపుదామని చెప్పానని అయితే తీసుకున్నాను. ఇవి కూడా రెండు ఎత్తుకొచ్చాను, పాది పెడితే పిల్లలు ఉన్నారు కదా, ముందు ముందు రోజుల్లో పనికొచ్చేదని చెప్పానని. నేను తీసుకున్న అయితే ఇయ్యానండి గోంగూర విత్తనాలు, ధనియాలు, మెంతులు, తోటకూర విత్తనాలు, అల్లం, పసుగొమ్ములు చెప్పానా.
చెప్పేసామంట.
దీని పేరు ఏం పేరు?
గోగులు గూగులు.
గూగులా?
ఇప్పుడైతే నన్ను వెళ్ళిపోయి ఆ మట్టి అంతా తవ్వేసేసి నీళ్ళు పెట్టేసేసి దాంట్లో కొంచెం గండ్రేసి వేసుకుంటాను. ఇప్పుడున్న మొక్కలు పెట్టిన కాడ అంతకుముందు అసలు మట్టి తోలచ్చలేదు. గమ్మునే రావాలంటే అక్కడక్కడక్కడ నాలుగు పొలుగులు జిమ్మితే మంచిదే కదా గండ్రేసుగా, అందుకని చెప్పానని ఈ గోంగూర విత్తనాలు అయితే మొత్తం జిమ్మేసేస్తానండి. ఈ కొత్తిమీర, మెంతులు, తోటకూర మాత్రం కొన్ని పాదులు చేసుకుని మట్టి అంతా తవ్వుకుని చేస్తానండి. అదంతా వీడియో చూపిస్తాను చూడండి. సరే నన్ను వెళ్దాం, నువ్వు తిని కానివ్వండి. ఇక్కడే ఇప్పుడు మనం విత్తనాలు అయితే నాటేది. వంకాయ మొక్కలు అయితే కొంచెం పెద్దవి అయినాయి పర్లా. మన గార్డెన్ అయితే ఇది ఎలా ఉందండి. ఇది పొద్దున్న కొంచెం తడిపాములండి, కొంచెం తడిగా ఉండాలంట తిరగేసుకోవడానికి. ఇప్పుడు ఈ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ధనియాలు, మెంతులు, తోటకూర ఏం కన్నం పడింది ఇక్కడ.
తీసేస్తా.
ఈ ప్లేస్ అంతా అయితే గోగులు అయితే జిమ్ముదామండి.
జంబు జంబు జుంబాలి
జింబనా జింబాలా?
లైన్గా
అదే జింబాలా అంటున్నా.
ఎయ్యి
వెయ్యాలా జింబాలా?
వెయ్యాలి.
మరి జింబాలే.
నాకు రాదు.
మామయ్య గారు రామయ్య ఏటగా రా ఇటు
నువ్వు ఫస్ట్ జుమ్మే తాత వచ్చేస్తాడు.
వచ్చేస్తాడా?
తాత ఒక్కొక్కడు చేస్తాడు.
10 అడుగులు వేయమను.
తాతాడు
ఎట్టమ్మా మళ్ళీ చెప్పు.
తాతాడు.
నువ్వెట్టేస్తా?
నేను
అబ్బో అబ్బో రైలు బండిరా.
చేస్తా.
నువ్వు స్పీడ్గా వస్తావు. ఊరు ఊరు గాలికి విత్తనాలు కూడా పడిపోయినాయి. ఇప్పుడు ఏం చేయమంట?
గోగులు అక్కడ
గోంగూర ఇటు పట్టుకున్నా,
గట్టి పట్టు.
నన్ను వెయ్యాలమ్మా.
ఇటు పట్టుకో నువ్వు, మీ తాతకి జిమ్ముతాడు.
ఇది కింద పెట్టు.
ఇదా
దాంట్లో పెట్టదు వాడు.
ఇదా
గట్టిగా గట్టిగా.
మొత్తం కలిపేసావా?
నేను కూడా వెళ్తా.
జిమ్ము అది అయిపోయినాయి మాయా.
ఇక నువ్వు పరు తీసుకో.
నేను తిరగానా?
పావు తిరిగాయి. జాడ పెడతా
అది పాతేస్తా, ఉంచు ఉంచు చేసేద్దండి.
అట్టా.
అంతేగా.
తోటకూర ఏది?
తిరగేసుకో.
తాతకూర దాంట్లో ఉందిగో. తాత.
మా నలిపావి ఏమ నలిపా?
ఎప్పుడు నలుగురు నచ్చిందా?
ఈ విత్తనాలు రాగేసి నేలలోకి వెళ్ళిపోయింది. తేమ ఉంది కదా,
మా ఇగో ఇప్పుడు నన్ను చేస్తాను.
కోళ్ళు వచ్చిన తినేస్తాయి అనుకుంటా. కోళ్ళ మన అయితే
ఎక్కడా అదే మాకు
ఇదిగోండి, ఆడకొస్తే కనబడిద్దో లేదో తెలియట్లేదు. పిల్లలు ఏమైనా నిద్రపోతున్నారు వీడియో తీయడానికి.
ఏంటి
నువ్వేగా ఏ ఇత్తనం ఎత్తితే ఆ ఇత్తనం మొక్క వచ్చిద్దని చెప్పి అన్నావు, అందుకని
వచ్చింది? అయ్యా లాదాలమ్మా
చెబుతున్నా. మెంతులు మళ్ళీ సరిపోతలేదో వండితే ఇంతే అయిద్దని చెప్పానని ఇంకా మెంతులు టీ పొడి అయితే టీ పొడి చెట్లు వస్తాయా? టీ పొడి అయితే టీ పొడి చెట్లు వస్తాయా?
కాదా? అయ్యేస్తున్నాం కాదా?
టీ పొడి కాడ వేసామయ్యా. ఏమి వేసాను చెప్పనా? కాకరకాయ విత్తనాలు వేసా, దోసకాయ విత్తనాలు వేసా. ఏడు జన పప్పులు అయితే ఏడు జనకు చెట్టు వచ్చిద్దా? అందుకని ఏడు జన పప్పులు వేసా. కనకంబరాలు విత్తనాలు ఉంటే కనకంబరాలు విత్తనాలు వేసా, నారింజకాయ విత్తనాలు వేసా, కవలాకాయ విత్తనాలు వేసా.
ఏడమ్మా?
ఏడా ఏడా ఎత్తుకొచ్చా వెయ్యాలి.
వెయ్యి
వేస్తున్నాను ఆంటీ, వస్తాయరా తెలవదా?
వెయ్యి రెండు పెట్టు, నాకు కూడా చూద్దాం.
ఏంటి తిన్నాయి ఆంటీ?
విత్తనం తిన్నా వేసా.
తిన్నాయ్యా.
అయితే
ఇంకా పప్పాయి, జీలకర్ర, ఆవాలు, నవధాన్యాలన్నీ ఏడా ఉన్నాయి.
ఉందా పారా?
ఏడ లేదంటీ, అది మాది కాదు, మా మాయ చెబుతాడు లేదు ఒకటి.
ఉంది.
ధనియాలు మరి రోట్లో వేసి దంచి ఎత్తుకొచ్చేస్తా ఉండు. ధనియాలు మరి రోట్లో వేసి దంచి ఎత్తుకొచ్చేస్తా ఉండు.
చూద్దాం.
మా నా గుడి ఆగు ఆగు, నేను తీసుకుని
ఉంటుంది.
ఒకసారి మాక ఇటు జిమ్ము,
నా గుడి
ఇటు జిమ్ము అయిపోయినాయి.
పేపర్ తీసా.
మొక్కలు నాన్న కాయలు పడతాయమ్మా, తొక్క మొక్కలు మట్టి జారిపోతుందమ్మా. ఇది ఇప్పుడు చెప్పు ఏం చేయాలి?
నక్షత్రం
మరి నడుతున్నాగా.
నడుచు మళ్ళీ తాకబట్టి తిన్నుగా. ఒక్కోసాట వదిలేస్తున్నావు, ఒక్కోసాట అదిగో నాలుగు మండలాలకు మీ ఊరు లేకుండా
నేను వెళ్ళలేదయ్యా. అంతేనా?
అంతే అగ్గిలకి వదిలేచ్చాయి రేపు.
దీని మీద నీళ్ళు అవసరం లేదా? ఇప్పుడు నీళ్ళు అయ్యే అవసరం లేదుగా. కోసుకోములు అయ్యి అమ్మ అమ్మ గోంగూర విత్తనాలు అయితే వేసేసామండి. ఇక మనకు మిగిలింది
ఇది రెండు మొక్కలు వేసి మాత్రం వెయ్యి మనది పాతది.
మన ఇద్దరమేనా? సరే, దీన్ని రెండు ముక్కలు చేసి పెట్టచ్చా?
రెండు మొక్కలు లేదండి.
ఆహా, నీ తెలివి మొహలు తెలియ కాదు. సరే, దీన్ని రెండు ముక్కలు చేసి చెరో మొక్క పెడతాము. దీన్ని ఇది మా రెండు కలిపా వేరు వేరా?
ఇగో ఇగో ఇది నువ్వు పెట్టి నేను పెడతా.
వేరే
ఇది నువ్వు నీకు మొక్క నాకు మొక్క. ఈ గడ పెట్టి ఇక వెళ్ళిపోదాం, సరేనా?
అట్ట
ఎటు పెట్టను మా అయ్యి?
ఖాళీలు ఏడ పట్టే ఏడ
ఇయ్యి
ఏడకరా
ఎక్కడే నాకు నా గుడి లేకు
ఆగా, నువ్వు వద్దు, కింద చేసాప ఇంట్లో ఉంటే నాన్న.
కడుపు ఉంటుంది అంత. నాకు కడుపులే వద్దులే ఉదొంకు
నేను దోమకోనా?
అది పోద్ది తెలీదు. ఎదురని తీసుకున్నా, ఎదురని తీసుకున్నా నేను.
ఆగుపుడు తల్లి, వద్దు, నువ్వు వేలు పెట్టు మాకు. ఏమన్నా ఉంటే ఉన్నామా? ఇదిగోరా, ఏడ పెట్టు, అల్లం పెట్టు, పెట్టు.
అన్న నా దగ్గర పెట్టుకుంటా.
నీ దగ్గర పెట్టుకుంటాం కాదు, ఏడు రాయ్ ఏడు పెట్టు.
అది అక్కడే అయిపోయింది.
అక్కడ కాదు, ఇదిగో ఇదిగో ఇక్కడ పెట్టు. ఇట్రా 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 ఇట్రా, ఏడ పెట్టు.
వద్దు, నేనా తీసి
ఆగు నాన్న, ఆగు నాన్న. ఏది ఇక్కడ పెట్టు, నీ అల్లం పెట్టు. కొంచెం గండ్రస్ కత్తిరి పో, ఆడుంది గండ్రస్ కత్తిరి పోయి పోసావా? ఇప్పుడు మట్టి వేసి కప్పి. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఆలు కడి సోస్తారు. ఇటు కప్పి చాలే.
నా మొక్క, ఈ మొక్క నేను కప్పించుకుంటా.
ఇదిగో ఏడ కప్పి,
నేను తోముకుంటా.
ఇది ఏడ తోముకుని ఇది ఏడ కప్పే. ఇటురా, ఏడ ఏడ కప్పే. నేను కూడా ఏడ కప్పేస్తారా? నువ్వు ఎడకప్పే, నేను ఎడకప్పేస్తా.
నేను ఎక్కడ కప్పించుకుంటా రాపేసులు
ఆమె చెప్పిన మాట వినవా?
మా
మమ్మ ఏడు కప్పినా
ఇక్కడ కప్పేస్తా.
ఏడు తల్లి కాదు మా అమ్మమ్మ. ఎటు
నాకు గణేష్ కట్టుకోవాలి.
వద్దు.
ఏ వద్దు పెట్టు. ఆమె చెప్పిన మాట వినవా?
దీనికి కూడా గణేష్
ఇక అవసరంలా, అవసరం. ఆమె చెప్పిన మాట వినరు. పంపట్టు. మ్యాగీ గుడ్డ బెడ్డ, గుడ్డ బెడ్డ.
బ్యాడ్.
లే ఇకరా
ఇంకా ఏమిటాయి కప్పేద్దాం.
అయిపోయింది. విత్తనాలు చేయడం అయితే అయిపోయిందండి.
అయిపోయింది,
అల్లం కొమ్ము పసుపు కొమ్ము కూడా పాతేసాము.
అన్నీ అయిపోయినాయి.
మరి ఎప్పుడు కొత్త తెలీదు. ఏ మొక్క వచ్చిన తర్వాత ఓ ఇది మొక్క కావాలని చెప్పని అని అనుకోవాలి.
కాసేపు ఆగు, కాసేపు ఆగు, ఆదివారం దాకా ఆగు, ఆదివారం దాకా వచ్చేస్తాయి.
ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్.